హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఇదైతే వ్లాగ్ వచ్చేసి ఫస్ట్ తారీఖు అనుకుంటా అండి. నాకంత ఐడియా లేదు. ఆ రోజైతే ఎండ కాస్తుందని పెసరొడియాలు అయితే పడుతుంది మా అమ్మ. ప్రీవియస్ వీడియోస్లో పెసరొడియాల గురించి అయితే మీకు చెప్పాను కదండి, ఆ కర్రీ ఎలా వండాలో. ఇప్పుడైతే సర్లే ఎండ కాస్తుంది కదా అని పెసరొడియాలు అయితే పట్టేస్తున్నాము. ఎవరైనా పెసరొడియాలు తెలియని వాళ్ళు ఉంటే చూడొచ్చు, క్లిప్ అయితే పెట్టాను. అది ఎలా తయారు చేసుకుంటారో కావాలంటే చెప్తాను, కామెంట్ చేయండి. వర్షం పడడం వల్ల ఈ వడియాలు కూడా పెట్టడానికి లేదు. ఈరోజు అయితే ఎండ కాస్తుందని పెట్టేసింది. ఆ రోజే చికెను జీడిపప్పు అండి కర్రీ అయితే చికెను జీడిపప్పు వండుకున్నాం. అన్నయ్య అయితే జీడిపప్పు తీసుకొచ్చాడు, పచ్చి జీడిపప్పు. టేస్ట్ అయితే సరే. అమ్మంది నన్ను కూడా పెట్టమంది వడియాలు, పెసర వడియాలు. నేను కూడా జాయిన్ అయ్యి పెట్టేశాను. ఇవి పెట్టడం చాలా ఈజీ అండి, చేసుకోవడం ప్రాసెస్ కూడా చాలా ఈజీ. అవండి ఫినిషింగ్ టచ్ అయితే అలా వచ్చింది. ఎండ బాగా కాయడం వల్ల ఒక్క రోజులోనే ఆరిపోయాయి. మ్యాక్సిమం ఒక 2 డేస్ పడుతుంది ఇవి ఆరడానికి. ఎండ అయితే బాగా కాసింది, వర్షాలు ఏం పడట్లేదు. అదేంటో విచిత్రంగా మే నెలలో ఏమో వర్షాలు పడ్డాయి, జూన్ నెలలోనేమో ఎండలు కాస్తున్నాయి. చాలా విచిత్రంగా ఉంది. నెక్స్ట్ డే అండి, నెక్స్ట్ డే కూడా చూపిస్తున్నాను వ్లాగ్ అయితే. మార్నింగ్ అయితే చేపలు వచ్చాయని చేపలు తీసుకుందమ్మ, చేపల కూర వండిందండి. అవి చిన్న అంటే మీడియం సైజులో ఉన్నాయి. ఆ చేపల పేర్లు ఏంటో కూడా నాకు తెలియదు. ఆ తర్వాత మధ్యాహ్నం అయితే నేను అంగన్వాడీకి వెళ్ళానండి. ఎందుకంటే టీచర్ అయితే రమ్మన్నారు. ఎప్పుడో నా చిన్నప్పటి నుంచి అండి, నా చిన్నప్పటి నుంచి ఈ టీచర్ గారే, ఇప్పుడు కూడా ఈ టీచరే ఉంది. కానీ బాగుంటుందండి అసలు. ఇక్కడ పక్కనే నేరేడు చెట్టు ఉంది, నేరేడు కాయలు కోసుకున్నాము. ఇక్కడ నుంచి వచ్చేసిన తర్వాత ఇంకా ఈవినింగ్ టైం అయితే హాస్పిటల్కి వెళ్ళానండి. మందులు అయితే అయిపోయినాయి, 7th month కదండి. ట్యాబ్లెట్స్ తెచ్చుకుందాం, జనరల్ చెకప్ అండి, వెళ్ళి చూపించుకుని వచ్చేసాను. ఇలా ఉందని ఏమనుకోకండి, టైం అయితే చాలా పట్టేసింది. ఎప్పుడు కూడా ఇంత టైం అవ్వలేదు. ఇదైతే దేవరపల్లి అండి. దేవరపల్లి వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే కామెంట్ చేయండి. దేవరపల్లి సెంటర్ ఇది, అంత క్లారిటీగా తీయలేకపోయాను. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.